దేవునికి మహిమ కలుగునుగాక. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముపైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కలుగునుగాక అని పలికెను. అప్పుడు వెలుగు కలిగింది. దేవుడు వెలుగును మంచిదిగా చూశాడు. వెలుగును అంధకారము నుండి వేరుచేసి వెలుగును పగలుగా, అంధకారమును రాత్రిగా పిలిచాడు. ఇదే మొదటి రోజు. దేవుడు ఆకాశమును సృష్టించి జలములను వేరు చేశాడు. ఇదే రెండవ రోజు. దేవుడు భూమి కనిపించునట్లు, సముద్రములు ఒకచోట చేరునట్లు ఆజ్ఞ ఇచ్చాడు. భూమి చెట్లు, మొక్కలు, ఫలవృక్షాలు పుట్టించెను. దేవుడు వాటిని మంచివిగా చూశాడు. ఇదే మూడవ రోజు. దేవుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను సృష్టించాడు, కాలములను, దినములను సూచించుటకు. ఇదే నాలుగవ రోజు. సముద్రంలో చేపలు, ఆకాశంలో పక్షులు సృష్టించబడ్డాయి. ఇదే ఐదవ రోజు. భూమి మీద నుండి భూమిపై జంతువులు, పశువులు సృష్టించబడ్డాయి. దేవుడు ఇవన్నీ మంచివిగా చూశాడు. దేవుడు మన స్వరూపములో మన రూపమును బట్టి మనుష్యులను సృష్టిద్దాం అన్నాడు. అలా దేవుడు పురుషునిగా, స్త్రీనిగా సృష్టించాడు. ఇదే ఆరవ రోజు. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరచుకునుడి. జంతువులన్నిటికిని సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆకాశము, భూమి పూర్తయ్యాయి. దేవుడు తన పనిని అంతా ముగించాడు. ఏడవ దినమున దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. దేవుడు క్రమబద్ధంగా, శక్తితో, ప్రేమతో సృష్టించాడు. ఈ సృష్టిలో మనకు ప్రత్యేక స్థానం ఉంది.